భార్య భర్తలు చూడు అమ్మ దాన దానం అనుకుంటా ఊళ్ళ పంటి పళ్ళ పంటి దానం మంచి పెట్టబట్టనా. అడిగినొక్క వారికి వాళ్ళు అంత దానం అంటారా? అడగనొక్క వారికి వాళ్ళు అంత దానం అంటారా? భార్య భర్త చూడు అమ్మ గుళ్ళు ఎరువుల గుళ్ళు కడతారు, పళ్ళు ఎరువుల పళ్ళు కడతారు. గుళ్ళు కట్టిన పుణ్యమే, పళ్ళు కట్టిన పుణ్యమే అని గంటలేని గుళ్ళ గంటలు కొరికట్టబట్టనా. శంకులు లేని సంఘాలకు శంకులు కొనిస్తూ ఉన్నారమ్మా. బామా నీలమ్మ ఇవా నల్ల దాని సంతానం అయితే భార్య భర్త దేవుని మీద పూజ చేస్తామని మరి భార్య భర్త తిరుపతి తీరంగా మోనంది మానంది కాశీ కైలాసం తిరిగినా ఎందునా ఏ దేవుడు సంతానం అయిపోయానమ్మా. బామా నీలమ్మ ఈ పుదలేని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో పుణ్యానికి గుండం లేదు, మొక్క దేవుడు లేడు. మన ఊరికి వెళ్ళిపోయినాక ఏంటి తిన్నా వాళ్ళు ఎత్తుకపోతారు బంగారు దానేశ్వరాని. భార్య భర్తలు పోంగా ఎన్ని రోజుల్లో 2 రోజులు గోగులాని కొల్లాపురం బామా నీలమ్మ ఎవరో పైగా
పోదామా? మరి వెళ్ళిపోదామని భార్య భర్తలు చూడమమ్మా. మరి భార్య భర్తలు చూడమంటే ఒక లోగిల బయటకు వెళ్ళిపోదామని. అరే ఆకాశ పండగ అక్కడ
బావయ్య బంగారు అక్కనంటదారా బావయ్య బంగారు
ఆకాశ పండగ
అక్కనంటదారా బావయ్య బంగారు అక్కనంటదారా బావయ్య బంగారు. అప్పులుంటే తప్పులుంటే అక్కనెట్టదోలదే మరదల మాణిక్యం, నీ అక్కనెట్టదోలదే మరదల మాణిక్యం. అప్పులుంటే తప్పులుంటే అక్కనెట్టదోలదే మరదల మాణిక్యం, అక్కనెట్టదోలదే మరదల మాణిక్యం.
అంటే అక్క నన్ను కడగవా బాబాయ్ బంగారుడా, అక్క నన్ను కడగవా బాబాయ్ బంగారుడా.
నీ అక్క వీర మనసు లేదు నిన్ను ఎత్తుకుంటేనే మరదల మాణిక్యం, నిన్ను ఎత్తుకుంటే.
నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క ఊరుకుంటావా బాబాయ్ బంగారు? నేను అంగ పెట్టుతానా బాబాయ్ బంగారుడా?
నీ ఎల్లి భయ జడాలకు ఎగ చూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగ చూసుడెందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన జబ్బలకు జాలి పడిల్లెందుకు బాబాయ్ బంగారుడా, జాలి పడిల్లెందుకు బాబాయ్ బంగారుడా.
అయ్యో ఈ లొల్లి మీద మన్నువయ్య అక్కనే తోలిత్తనే మరదల మాణిక్యమా, అక్కనే తోలిత్తనే మరదల మాణిక్యమా.
ఈ మాట ముందు గంట కింద దౌడవచ్చునా బాబాయ్ బంగారు?
బంగారు
నేను
వాళ్ళ భార్య భర్త మారారా వాళ్ళ భార్య భర్త మారారా సమమా ఓలో ఎన్ని రోజుల రంగ కన్నీరు కాలువలు కొట్టుకొని గోగులాది కొల్లపురి బంధు ఇంటి ముందు రానవచ్చనా. బామా నీలమ్మ, మన వస్తే కింద సేపు అవుతుంది.
నాదా
మన కింద ఒకరు ఇద్దరా 7-7 14 మంది రాష్ట్రాలు ఉన్నారు.
7-7 14 మంది దాసులు ఉన్నారు. వాళ్ళకు ఒక్క రూపాయిగా 2 రూపాయలు కాదు, ఏడాదికి 250 రూపాయలు.
ఏడాదికి
250
నువ్వు ఇచ్చిన పైసలు సురా కాడా ఇక బిల్డింగ్ అయినా బిల్డింగ్ వస్తాను కావచ్చు ఇక అంతే.
కాదా?
పిలువన్నా ఉన్నానా దాసి?
పిలు పిలు.
వాళ్ళు
ఈ రాత్రి కోలేకని ఎరా
ఓయ్యా, ఇప్పుడే ఇప్పుడే జలంలో జలకాలు ఆడతానా?
అట్టంటే అన్నట్టు
బట్టలు ఎక్కించి బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తాను అన్నట్టు.
అత్త ఇలా కోతులున్నాయి మరి ఎలా ఉంటాయి?
అయ్యా, కల్లున్నా కల్లున్నా.
చూడదేగా.
మొదలటి దర్వాజు బాయి వారాని బాయి వత్త ఉన్నా బాయి వారాని.
జంగల్ జంగల్ వస్తానని
అయ్యో నువ్వు ఇంట్లో బాగా వస్తాను.
మెల్లరాదేనో ఎత్తుకోతా నా పైన పడిపోతాను.
మెల్లగా నువ్వేమంటావు?
ఊళ్ళో ఉన్న చిన్నలు పెద్దలు కాపులు కనమైన కమ్మలు రాజవారు ఉత్తరోళ్ళు కొల్లవారు తెగవాళ్ళు కాకుండా చాలా సాకలు పల్లెలు మాయ. అందరూ బాగున్నారా?
అందరు బాగానే. నా మొగడు కూడా నా మొగడు అంటే చూస్తాడు చెద్దరి.
ఏడు నేను ఏడు చూస్తాను, నువ్వు ఏడు చూస్తాను. ఏడి ఈయన నీమవాడేనా? ఆయన పేరేం పేరే?
ఆయన పేరు పట్టు గుత్తుల పర్వతాలు.
అబ్బా, పట్టుకుచ్చులు బాగా పెట్టాడు దసరా ముందట. నీ పేరు?
బక్క పిల్లల భారతమ్మ.
అమ్మ బక్క పిర్రలా.
భారతమ్మ
ఆయన పెళ్ళి ఆయనకు పెట్టుకున్నారా? పెళ్లి కాకుండా
ఏ పెళ్ళైన పెట్టుకున్నాం పేర్లు ఇంకేంటనుకుంటారు?
పేర్లు అట్లానా? నిన్ను చూడండి,
ఆయన గడియ సేపు ఉంటాడు, నేను పోతే కట్టేస్తాడు ఆయన.
ఈయన కూడా నీ మొగడేనా?
మా మరిది ఓ
కానీ దాసి మరి అందరూ బాగున్నారు వాళ్ళు. బామనీలమ్మ మనమేమి చేయను, కొమ్మరింటి మట్టి బొమ్మలు కాదు చేతి కడుపులో పెట్టుకోను. కొడుకులు బిడ్డలు అంటే వాట్ల వారి ఇంటి పోయి చెక్కించి కట్టుకున్న బొమ్మలు కాకబా. ఈ ప్రజలే కొడుకులు అనుకుందాం, ప్రజలే బిడ్డలు అనుకుందాం. ఆమె ఏడోకే బామాని ఎప్పుడు భార్య తీరే చెప్పి రాజ కత్తెరికి వెళ్ళిపోయాడు ఆదిరెడ్డి సోదరి.
నీలమ్మో ఆ దాచిబిడ్డ ఒక మాట అడిగింది. అమ్మా నేనమ్మా నువ్వే కొడుకులు కావాలి బిడ్డలు కావాలి బంగారు బండ్లు కట్టి కోటి పూజ చేస్తుంది. మీరు వేరే కాడ ఏ దేవుడన్నా మీ భక్తి మీ పూజ మెచ్చి మీకు సంతానం ఇచ్చిండా తల్లి.
బిడ్డ దాసి లక్ష్మీ సంతానాన్ని మరలా మేము మొక్కలు ఏవు లేడు మునగొండము లేదమ్మా. ఓ అమ్మా, నాకు ఏ దేవుడు మెచ్చి నాకు సంతాన ఫలం ఒడిగట్ట మాయనే అమ్మో. గానాడు బిడ్డ నీలమ్మ గానాడు చూడమమ్మో. ఓ అమ్మా, ఎక్కడా ఓతివి శివశంకరుడా, నీ కంపంత కంటిలోన నేను ఎర్రది వంతదాన్ని కనబడబోతున్నా తండ్రి. ఓ నేను మొక్కల దేవుడు లేడు, మునగని గుండము లేదు, చెయ్యని పూజ లేదు నాయనో. కానాడు నా బిడ్డకు భగవంతుడు అది కచ్చినాడు మా తల్లి నీలమ్మకు. ఎక్కడా ఓతివి శివశంకరుడు, అరే ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర. అరే ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర. అరే హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అరే ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర. నీ జంగమ వేషము వేసి కొప్పుల గంగను దాసి, జంగమ వేషము వేసి కొప్పుల గంగను దాసి, గంగను బావిన చూడవు నీవయ్యా. అరే ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర. నీ చేతుల శూలము వాటి మెడల పామును దూచి, నీ చేతుల శూలము వాటి నీ మెడల పామును దూచి, భక్తుల బ్రోవిన భగవంతునివయ్యవో. ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర. నీ చీకటి వెన్నెలలోన మేము పుసిన పూలముగా, నీ చీకటి వెన్నెలలోన మేము పుసిన పూలముగా, అరే చీకటి వాసి వెలుగుల చూపినవా. ఓ బలో శంకర హర హర ఓ శివ శంకర. ఓ శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశక పరమేశ్వర. శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశక పరమేశ్వర. భగవంతు ఎక్కడ పోతివయ్యా ఈశ్వరుడు మహేశ్వరుడా గంగధరుడ గరుడ గంట మాల ఎక్కడ పోతి బాయిదామ పరందామ చెట్టు దారవో దేవర సంగ
అయ్యో నీ గంపంత గడ్డి లోపల మేము ఏమ జీవత్తడు వాళ్ళం కనబడతానేమో తండ్రి. భగవంతా, బండ మీద ఉండే అరే బండ మీద చెట్టు పుట్టించి చెట్టు కంటే తీర్థం పోసి సారే లోకాన్ని లోకకర్తవు. బండ కింద ఉండే మానవదారికి అన్నం పెట్టి సారి అర్పులు దాతవయ్యా. అరే నీళ్ళల్లో ఉన్న చాపకీతెవరు నేర్పిండు, కొమ్మ మీద కూర్చున్న కోయిలకు పాటెవరు నేర్పిండు. ఎక్కడ పోతీవి దేవుడా, ఎవరికేమి పాపము, నేను పాపములు చేసినా, నేను తొవ్వెటిగా బాయిలయ్యా, నేను బాయిలు కూడా పోసినా, నేను పెరిగే టీవీలాగల్ల నేను తలను కూడా కొట్టినా, నేను ఒకరిల్లు దొచ్చినా, ఒకరింట్లో వచ్చినా. భగవంతా, మందంత దేవతల పూజలు చేస్తే నేను వాళ్ళ పూజలు చేస్తున్నా. వందంత వైద్యులు పొగలేపితే నేను మూత విడకల పొగలేపిన్నా. ఎక్కడ పోతేవయ్యా పోతేవా శంకరుడన్నా. అలలలలలల దేవి నీలమ్మ కానాడు నీవు భగవంతుడు కాదు చేసింది ఏడ్చి ఏడ్చి నీలమ్మ.
ఎడమ కంటి శోకం ఏరలై పారుతుంది, కుడి కంటి శోకం కొమ్మ వర్షమై కురుతుంది. అగ ఒకరికి నేను సాట మాటలు చెప్తే నా ఇల్లు సావుడు కొట్టమైపోయాను. భగవంతాని పుట్టుక పుట్టి అవతారం ఎత్తలేదయ్యా. నా గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఏడుగురు దాసళ్ళు అన్నారు. కొడుకులు బిడ్డలు లేని తనం ఎందుకు అనడి. సంసారం లోకమానానికి చెయ్యాలి, బట్ట మన మానం కూడా కట్టుకోవాలి. అయ్యాల కొడుకులు బిడ్డలు ఉంటే నా గోత్రం కొనియాడు, నాకు బిడ్డలుంటే ఏ ఊళ్ళో ఉన్నా పలాను అని బిడ్డలని నా పేరు మోతురు. అందుకే ఏడు అంటే నీలమ్మా దేవి వైకుంఠం దాపుర బ్రహ్మండ వెండుకొండ ఏకా శీలాద్రి గంగా తిరుమలగా వీరి సంకల ఓము మైదత్తి బండారలు కూర్చున్న భగవంతుడు పాయిదామ పరంధామ నిత్యానందుడు నీలకంఠుడు. ఎవరి కన్నీరు నీలవ కన్ను కాటుక పెట్టి మరి అరి చేతులు చూస్తే సీనుల బొమ్మలు కనబడ్డట. ఆ భగవంతుని అంజనముల పతివతరాలు నీలమ్మ కనబడతారు. భక్తులతోటి భగవంతుడు, భగవంతుడితోటి భక్తులు. ప్రజలు లేని ప్రపంచము లేదు, ప్రపంచము లేనే ప్రజలు లేరు. ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఆ ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి ఆదుకోవాలి. పతివతల కష్టం వచ్చినాడు పరమాత్ముడు వరం ఇయ్యాలి. ఒక్కరు ఒడిగంట పిక్కల బిడిగంట 44 బిడిగంట 72 కాయకముల దేవాసంగం మరి బరబర బరబర భద్రం అంటే నీలమ్మ కళ్ళ కాగుపడితే అంతటి పరమాత్ముడే ప్రదక్షిణైన పాదాలు బట్టి వదిలిపెట్టది. మినుములు వేసిండు, ఎండు జోలి కూడా వేసిండు, బంగారు జోలే. మరి నీలమ్మకు కోరుకున్న వరం ఇచ్చి వస్తానా అని కదిలిండు కైలాసం నుండి. మరి భగవంతుడు కాదు రాఘవా, ఏరులేని మాకు పీడ కాకులున్నాయిరా బ్రహ్మం కాకులున్నాయిరా, కాకి కట్టవులోన కాలి గంగ ఒడ్డు నొక్క గుండు గుండు ఉన్నదిరా బ్రహ్మం గుండు ఉన్నదిరా, గుండు నిండా బ్రహ్మ కూడా రెండు ఉన్నాడు రా బ్రహ్మ. ఇంటనగా సాలబాయి తోడవోకురా బ్రహ్మం తవోకురా, ఇంటి ముందు నాడు చెట్టు పెట్టబోలయ్యా కన్ను చూడరాదయ్యా. బాటలోన పోటు రాయి తన్నబోకురా బ్రహ్మం తొక్కబోకురా, పాకురు బండ వీణ పాదం పెట్టబోకయ్యా పెడితే నిలవబోదయ్యా. ఉన్న ఊరి అల్లునికిచ్చిన అప్పులన్నీ అడగరాదయ్యా వాడు తెరవలేడయ్యా. శివ శంభో హర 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 మహాదేవా. ఓ ఊళ్ళో ఉన్న తలారవాన్ని, ఊళ్ళో ఉన్న తలారవాన్ని ఉడత మింగిందంట చూస్తే నాలుగోళ్ళ నవారు మంచనే నల్లు మింగిందో.
అరే నాలుగోళ్ళ నవారు మంచం, నాలుగోళ్ళ నవారు మంచం నల్లి మింగిందంట చూస్తే దొడ్డ ఉన్న దూర పెయ్యను తో మింగిందో.
నలిమింగిందంటారు
దొడ్డ ఉన్నా దొడ్డ ఉన్నా దొడ్డ ఉన్నా దూర పెయ్యను దో మింగిందంట చూస్తే సందులు తిరిగే సాకలవను గుల్ల మింగిందో. చెట్టు విని పండుగల పరమాత్ముడు నీలమ్మదేవి బంగళాల ముందు పుట్టినాడా? ఓ హర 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 మహాదేవ శంభో శంకరా భవతే పుచ్చాము భవతే పుచ్చాము.
కలియడు ఏడల్ల ఏడ్చి ఏడ్చి ఎట్టబడ్డదే నీలమ్మ. ఇంటి ముందు గరగర గరగర గంటలు కొడుతూ ఉన్నాడు. ఓములాడి శంకులు వలుకుతున్నాడమ్మా. ఓ అమ్మా మా దాసి
అమ్మా తల్లి నీలవా ఏమైంది తల్లి?
దాసి, ఇంటి ముందు ఎవరో జంగమయ్య వచ్చి గనగన గంటలు కొడుతున్నాడు.
ఓ
ఓములాంటి శంకులు వలుకుతున్నాడు. మరి దాసి ఈనాడు ఎవరో జంగమయ్య వచ్చాడు. మనకు చాటి కొమ్మల వరాలు ముచ్చాలు కొట్టువయ్యా జంగమయ్యకు దానం చేసిరండి.
ఓతో పుచ్చగాలు పాడవాడు పని చేస్తాదాక ఓ అడక తినేవాడు ఈ పుచ్చగాలు పాడవాడు. తెల్ల ఇల్లు ఉండి భయం, తెల్ల తెల్ల ఇల్లుండి భయం రా.
ఎందుకో
ఓ వాళ్ళ తాళ్ళు అత్తడు ఒకడు. ఓ కేరళ వచ్చి మా ఊరు కొట్టుకపోయిందని ఒకడు
కెనాల్కే ఊరు కొట్టుకుపోతానా?
వస్తాడు.
ఓ వానొచ్చి కొట్టుకుపోయింది కాదు కెనాల్కే.
వాడి నోటికి అంటాడు కేరళ వచ్చి ఊరు కొట్టుకపోతా అంటాడు. కేరళ వచ్చి మా ఊరే కొట్టుకుపోయిందని ఒకడు వస్తాడు.
వాడు వస్తాడు, అయ్యా వచ్చిపోయిందని వస్తాడు, పిల్లలు వచ్చిందని వాడేస్తాడు.
అవ వచ్చిందని ఒకడు వస్తాడు. అత్త కొడుకు అయ్య వచ్చిన ఒకడు వస్తాడు. అత్త బిడ్డ పిల్లలు తెచ్చిందని కొడుకు వస్తాడు.
వాడిని ఓపేనా వాడు సంవత్సరం నిలవాడు.
నా తల్లిదండ్రులు వాళ్ళ కొంచెం ఓ చేతే మరి ఎవరు కాదు ఇంటి ముందు పుచ్చగాలు వచ్చారు.
అయ్యో నేను లేదా నీ సంసారం.
మన తల్లి
చాటి కొమ్మల వరాలు ముచ్చాలు కొట్టు అయ్యా జంగమయ్యకు దానం చేసిరండి అమ్మా.
చెల్లె ఇచ్చేద్దాంపా పోచేద్దాంపా తాడు చెప్తా.
మన వెళ్ళిపోదామని దాసి బిడ్డల ధర్మకందులు సాట కుమ్మరు సార వరహాలు ముచ్చాలు పట్టుకోనమ్మా. దాసి బిడ్డల ధర్మకందులు కాదే అమ్మా. అరే రే వెన్నెలకు వచ్చినాయి జొన్నల మల్లో నగాదారిలో, జొన్నల మల్లో నగాదారిలో.
మొబైల్ నెంబర్ పడతానే ఎడగొడతా మొండ.
నగాదారిలో జొన్నల మల్లో.
అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లే నగదారిలో.
అన్నాల బల్లైతే వంగి మొక్కేరా నగదారిలో, వంగి మొక్కేరా నగదారిలో.
చీర పెట్టిండే నగదారిలో.
నగదారిలో చిన్నన్న పెట్టిన చీర ఎనిగిపోయింది నగదారిలో, ఒక్క పడ్డదే నగదారిలో. నగ పెట్టిందే నగదారిలో, నగ పెట్టిండు నగదారిలో.
అదే పాప పలకడ దున్నపోతు లేదురా.
ఒకటి చచ్చిపోయింది మొన్న.
అవ బయట బర్ర బొచ్చాడు వచ్చిన దున్నపోతు కేసీఆర్ రెడ్డి ఏదన్నా
వారిని ఆ దళితబంధు దళితబంధులో వాడు బర్రి ఇచ్చిన కానీ దున్నపోతు ఇచ్చిండు అలా చెప్పకు.
అది ఊళ్ళో ఒకటే తినపోతుంది దాన్ని ఏం తెలియదు.
ఊళ్ళో ఒకటి చచ్చిపా వేయాలి నగదారిలో.
అరే పెద్దన్న నాకొక్క నగదారిలో, నగదారిలో,
మలుగుతావా పోయి మలుగుతి
ఏమో
మళ్ళా.
మరి రాడు నాడు రాని అడదాలు వీళ్ళందరూ కాంతలు దారిలో ముందుకు రాని వద్ద ఉన్నారు.
ఓ ఓ ఓ లోడుగు లోడు లోడుగు లోడు ఏరా లోడుగు లోడు కొట్టుకుంటా
ఊళ్ళోకి రా, ఊపిరితిత్తులు వలిగిపోతాయి.
లొడుగు లొడుగు అంటే అమ్మా నా నోరు నా దగ్గర ఉంటే ఎవరన్నా బుద్ధి పెడతారా?
ఏ కొట్టుకుంటా
అయ్యారు
అయ్యారు
ఆకలి అయితే అంటే తల్లిదండ్రులు పిలకడేస్తాడు.
అంతే.
మరి నేను ఎవరితోటి ఆకలి లేదా అని ఆకలి అని అడగకపోతే ఎవరెత్తారు?
అంతే ఆకలి తల్లి అన్నలకు.
అమ్మా ఏమో అంటారు తలవారు.
ఓ పిచ్చబడా పట్టరా, నీది పట్టు నాది వస్తా, నీది పట్టు నాది పోతా పొద్దు పోతాడు.
మా అమ్మ ఆడ మంచోళ్ళ
ఇక పొయ్యిలో బియ్యం పెట్టచ్చురా పొంగుతుంది పట్టు.
నాదేంది పట్టి నాదే ఏంటిది ఎసరు
యారో బియ్యం ఎసరు వంగదురా పట్టు, నీది పట్టు నాది పట్టు.
అమ్మా ఒక మాట తల్లి, ఇంతకు మీరెవరమ్మా?
ఏ మాట అట్టనా మేము దాసివాళ్ళం అయ్యా.
మేము దాచోళ్ళం.
ఓహో దాసువాళ్ళ బుచ్చము నేను మారితే ధర్మం కాదమ్మా నాకు.
అట్టనా పోయ్యా మేము సూరి కిందోళ్ళం.
సూర్య కిందోళ్ళ బుచ్చమైతే నేను చూసేది లేదు తల్లి.
అయ్యో ఇతన మాట్లాడితే పో పోయా, ఎవడొస్తే నాది మాత్రం పట్టుకపోతాడు.
ఓ ఓ ధర్మంగా చెయ్యి దండిది పెద్దది.
ముత్యం నా చేతిలో. ఏందనుకుంటావు బిడ్డ, మేము ఆడవాపురం
ఆడవాప ఈడ వాప ఈ పెద్ద పాపే పల్లె కెనాల్కులు.
పెద్ద కెనాలికా. ఓ ఈ తాడిద ఏం మాట్లాడు
ఆడపాపల ముత్యమైతే నేను అసలే పట్టనమ్మా.
ఓరు మీరెందుకు ఇట్లా మాట్లాడతారు? తాడు పేపర్ వచ్చాను పోతుంది బిడ్డ.
చెంపు తెలగాల, చెంపు తెలగాల మనకు.
మేము చెంబుతాను కాదు.
ఓహో, చెమ్ము తెలగాలంటే పెద్ద పెద్ద వాళ్ళు దొడ్డు పోతా, వాళ్ళు ఇంకా మీరు చెమ్ములు పట్టుకొని పోతారా?
అయ్యా ఇప్పుడు పట్టుకపోతే నేర్చుకుని పట్టుకొచ్చేది బాగా.
అవును, ఆడికచ్చేది నీకు ఏ పట్టుకు రాలేదు మీరు కూడా.
కొత్తగా వచ్చినప్పుడు పట్టుకురాలే అమ్మా. ఇంటి వారు కొంచెం ఆఖరికి ఇల్లు ఉడితే ఆకిళ్ళు ఉడితే కౌసు పెట్టిన కొట్టబోతా నేను. ఇంటి వారు కొంచెం ఇంటి పెట్టిన కొంట పోతా, ఇల్లు కమ్మి కొట్ట కమ్మి పెట్టిన కొంట పోతా. ఆఖరికి నాలుగు మూలలు.